నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు social activist and political analyst Krishnakumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, లిక్కర్ కేసు రోజుకు ఒక మలుపు తిరుగుతోంది అని చెప్పుకోవచ్చు. అయితే రాజ్ కాశీరెడ్డి ఆయనకి సంబంధించినటువంటి 11 కోట్లను కూడా సీజ్ చేసింది గవర్నమెంట్. అయితే ఆ 11 కోట్లకి నాకు అసలు సంబంధం లేదు అని అంటున్నారు. మరి ఎవరికి సంబంధం ఉన్నట్టు? ఆ 11 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమిటి? దీని నేపథ్యం ఒకసారి మేడం.
ఇప్పుడు లిక్కర్ కుంభకోణం జరిగింది వాస్తవం. ఆంధ్రప్రదేశ్లో రకరకాల రూపాల్లో జరిగింది అది. వాళ్ళు గవర్నమెంట్ రాగానే, వైసీపీ గవర్నమెంట్ రాగానే నూతన మద్యం పాలసీని వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చి అప్పటి వరకు మద్యాన్ని సప్లై చేసిన కంపెనీల దగ్గర నుంచి మద్యం తీసుకోకుండా కొత్త కొత్త డిస్టిలరీస్ దగ్గర నుంచి మద్యం తీసుకున్నారు. ఇది ఒక మార్పు. ఈ ఎవరి దగ్గర ఏ డిస్టిలరీస్ నుంచి తీసుకున్నారు అంటే అప్పటికి మూతబడిపోయి ఉన్న డిస్టిలరీస్ని వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొనుగోలు చేసి అండ్ రిపేర్లు చేసి మద్యం తయారు చేసి మద్యం సరఫరా చేశారు.
Yeah,
చీప్ లిక్కర్ తయారు చేశారు.
cheap liquor, yeah yeah
చీప్గా తయారైంది, ఎక్కువ రేటుకి అమ్మారు. మళ్ళీ అమ్మిన దాన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేశారు.
black, డిజిటల్ కాదు, బ్లాకే ఆబ్వియస్.
digital కాదు, బ్లాక్. మరి ఆ బ్లాక్ చేసిందంతా ఎక్కడికి పోయింది?
అంటే అక్కడ తీసుకునే వాళ్ళు కదా, పేటిఎంలో మేము లేకపోతే గూగుల్ పేలో చేస్తామంటే డబ్బులు ఏమండి,
ఆహా లేదు, మన రోడ్డు పక్కన 30 రూపాయలు మల్లెపూలు అమ్మే అమ్మాయి కూడా
పేటిఎమే. మీరు 30 అంటున్నారు, కొత్తిమీర కట్టక 5 రూపాయలకు పేటిఎం చేస్తాం.
పేటిఎం చేస్తున్నాం కొత్తిమీర కట్టకి. మరి అలాంటప్పుడు అక్కడ లేవు. ఈ సాక్షాత్తు పురంధరేశ్వరి గారే వచ్చి ఈ కుంభకోణాన్ని బట్టబయలు చేసింది. నేను ఢిల్లీ తీసుకెళ్ళి నేను ఏదో చేసేస్తా, ఇంకేముంది అండపిండ బ్రహ్మాండం చేసేస్తానని చెప్పింది. ఆవిడ కూడా ఏమీ చేయలేదు. సరే, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. వచ్చి ఈ లిక్కర్ కుంభకోణం గురించి అసలు వీళ్ళు ఈ లిక్కర్ కుంభకోణం ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి అంటే, లిక్కర్ పాలసీని తీసుకురావడానికి కారణం ఏంటి అంటే, ఈ లిక్కర్ పాలసీ ద్వారా డబ్బులు సంపాదించి రాబోయే ఎలక్షన్స్లో డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలి అనే ఒక కాంక్షతోటి వీళ్ళు ఈ కొత్త విధానం పట్టుకొచ్చి చేశారు. చేసిన తర్వాత దీనిలో ఎవరికి వెళ్ళాల్సిన ఎవరి వాటాలు వాళ్ళకి వెళ్ళిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి వాటా జగన్మోహన్ రెడ్డి గారికి, ధనుంజయ రెడ్డి అని చెప్పి ఆయన వేరే ఏదో డిపార్ట్మెంట్లో ఉంటే ఆయన తీసుకొని వచ్చి ఈ డిపార్ట్మెంట్లో వేశారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వేశారు.
ఎక్సైజ్
ఇక ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆయన వేసిన తర్వాత ఆయన మద్యం పాలసీ రూపొందించేసేసి ఈ విధంగా తక్కువ రేటు మద్యాన్ని ఎక్కువ రేటుకి అమ్మారు. ఇప్పుడు షావాలెస్ ఇట్లాంటి కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు ఆ కంపెనీలు ఏంటి అంటే ఎప్పటి నుంచో ఉన్న కంపెనీలు, వాళ్ళ R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దగ్గర నుంచి అన్ని వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు.
పర్మిషన్స్ అయితే ఏంటి జాగ్రత్త.
అట్లా ఎందుకంటే మా కంపెనీ లిక్కర్ తాగి చనిపోయారు అని అంటే ఆ కంపెనీ మీదకి ఏమొస్తుందో అని ఎంతో కొంత జాగ్రత్త పడే అవకాశం ఉంది.
యా.
ఇప్పుడు వీళ్ళు ఏదో బూమ్ బూమ్ అని ఇంకేవో ఏమో రకరకాల అసలు ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్లు తీసుకొచ్చారు. ఆ పేర్లు వింటే నవ్వొచ్చింది.
హాస్యాస్పదం అసలు.
అసలు మమ్మీ ఎంత జోక్ అయిపోయిందంటే అంత జోక్ అయిపోయింది. అవన్నీ తీసుకొచ్చి అమ్మారు, డబ్బులు ఇప్పుడుముప్పుడుగా వచ్చినాయి. ఇప్పుడు ఏం చేశారంటే ఎలక్షన్లో బేభత్సంగా ఖర్చు పెట్టగలిగినంత ఖర్చు పెట్టేసేసి మిగిలిన డబ్బులు దాచిపెట్టుకున్నారు. ఎందుకంటే మరి ఇంత కష్టపడ్డాము మనం, ఈ కష్టపడ్డందుకు మన శ్రమకి తగ్గ ఫలితం దక్కాలి కదా అని చెప్పి ఆంధ్రాలో దాచిపెడితే గవర్నమెంట్ మారింది కాబట్టి ఎక్కడ లూటీ చేసేస్తుందని చెప్పి ఎట్టగొట్ట జాగ్రత్త పడి జాగ్రత్త పడి హైదరాబాద్ దాకా చేర్చుకుని హైదరాబాద్లో డంపుల్లో అక్కడొక డంపు అక్కడొక డంపు డంపుల్లో దాచిపెట్టారు. మొత్తాన్ని ఇట్లాంటి డంపులు కొన్నింటిని ప్రభుత్వం ఆంధ్ర పోలీసులు గుర్తించారు. ఏ మాటకా మాట.
అలాంటి డంప్ అయినా ఈ 11 కోట్లు.
అలాంటి డంపే ఇది. ఈ డంపులో దొరికినాయి డబ్బులు. ఇప్పుడు ఇది ఎలా దొరికింది అని అంటే అందులో ఉన్న ఛార్జ్ షీట్లో ఉన్న ఒక కుర్రాడు చెప్పాడు. వాడిది ఒక దీనగాథ.
ఏమిటి మేడం?
వాడు ఏదో కాఫీ షాప్లో నెలకు 30,000 జీతానికి పని చేసుకుంటున్నాడు వాడు. వాడిని పరిచయం చేసుకుని చాణక్య అనేవాడు, నీకేంటి నీ బతుకు పాడుగాను, 30,000 ఏంటి, మా దగ్గరికి రా, మేము నీకు ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్లారు వాడిని.
కటకటాల పాలు.
తీసుకెళ్ళి కటకటాల పాలు చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే మద్యం కుంభకోణం వచ్చిందో ఆ వెంటనే బయటపడుతుంది అని తెలిసిందో వెంటనే వీళ్ళందరినీ దుబాయ్ పంపించేసేసారు, దానిలో ఉన్న వాళ్ళందరినీ. సరే, రాజ్ కసిరెడ్డి వస్తూ వస్తూ ఇండియా వస్తా వస్తా ఏముంది, బెయిల్ ఈజీగా వచ్చేస్తే ఇది నిలబడే కేసు కాదు, ఇది ప్రూవ్ చేయటం చాలా కష్టం, అది ఇది అని చెప్పి వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళు ఎంతకి దుబాయ్ నుంచి అంటే కన్నంలో నుంచి చీమలు బయటికి రావట్లేదు అని చెప్పి ఏం చేశారంటే రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేశారు. చేసేసరికి ఈ పిల్లోడు వచ్చాడు. వచ్చి ఇప్పుడు ఈ పిల్లోడు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అక్కడ డబ్బులు ఉన్నాయి అని తెలిసింది. అసలు మమ్మల్ని దుబాయ్ పంపించడానికి కానీ దేనికైనా సరే ఇద్దరు తీగల సోదరులు అని చెప్పున్నారు, విజయేందర్ రెడ్డి ఇంకో అతని పేరు ఏదో చెప్పారు, వాళ్ళదే ఆ ఫామ్ హౌస్ కూడా వాళ్ళదే. వాళ్ళే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యి డబ్బులు దాచిపెట్టారనమాట అక్కడ. ఏది ఏమైనా ఈ డబ్బులు ఎవరయ్యి అనేది అయితే తేలాల్సిందే, తేలకుండా అయితే ఉండదు. ఇప్పుడు ఈ రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఇంకా వేరే వేరే చోట్ల కూడా ఇక్కడ ఖాజాగూడలో ఒక అపార్ట్మెంట్ అద్దెకి తీసుకున్నారు. అద్దె తీసుకుని ఏదో IT solutions అని ఒక ఆఫీస్ పెట్టారు. ఆఫీస్ పెట్టి ఆ IT solutions ఆఫీస్లో జరిగేది ఏంటి అంటే, ఇగో ఈ ఈ ఆంధ్రాలో జరిగే కుంభకోణాల గురించి ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటారు. దానికి సంబంధించిన పేపర్లు అవన్నీ. అది ఆ ఆఫీస్లో, ఆఫీస్ ఎవరి పేరు మీద ఉంది అంటే రాజకేశ్ రెడ్డి తల్లి భార్య వాళ్ళ పేర్ల మీద ఉంది.
రైట్.
ఈ అదొక డంపు ఇట్లా.
ఓ, అక్కడ కూడా
మరి అక్కడ డబ్బులు ఏం దొరికినాయో తెలియదు కానీ పేపర్లు అయితే దొరికినాయి అంట. అక్కడ ఏం పేపర్లు దొరికినాయో అట్లా. ఇప్పుడు ఇది ఒక సీరియల్ లాగా నడుస్తూ ఉంది ఈ స్టోరీ. ఏదైనా ఎండ్ కార్డు మరి సిట్ వేశారు కాబట్టి ఏదో ఒకటైనా తేలుతుంది.
ఎండ్ కార్డ్ పడుతుందా మేడం? మరి ప్రజల ఆరోగ్యం ఏంటి మేడం ఈ బూమ్ బూమ్ ద్వారా?
ఏం లేదు, చాలా మందికి లివర్లు పోయి చచ్చిపోయారు. యంగ్ విడోస్ పాపం 25 సంవత్సరాలు 26 సంవత్సరాల అమ్మాయిలు, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని విధవలు, బోలెడు మంది విధవరాలు ఉన్నారు అక్కడ, యంగ్ విడోస్. వాళ్ళ జీవితాలు ఏం కావాలి ఇప్పుడు? ఆ పిల్లలతో పాటు వాళ్ళను ఉద్ధరించే మహానుభావులు ఎవరున్నారు? ఇక వాళ్ళ జీవితం అంతా ఇట్లా ఆ పిల్లల్ని పెంచుకుంటూ బతకాల్సిందే.
రైట్. ఆ బూమ్ బూమ్ ని బ్యాన్ చేసిందా ఇప్పుడు ప్రభుత్వం?
ఇప్పుడు లేవు అసలు, అవన్నీ తీసేశారు, అవన్నీ తీసేశారు.
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. Right.
ఆ గవర్నమెంట్ పోతూనే అవన్నీ తీసేశారు. ఏదేమైనా ఈ కథ కంచికి చేరాలని కోరుకుందాం.
Definitely, definitely. Right madam, thank you so much. నమస్తే.